అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డిస్కస్ చేసుకుంటున్న టాపిక్ పేరు కంటికి కనిపించే పూర్వజన్మ, కంటికి కనిపించే మరుజన్మ. చాలామంది సహజంగానే మనకి ఎప్పటి నుంచో ఒక డౌట్ ఏంటంటే, నా గత జన్మ ఏమై ఉంటుంది, నా వచ్చే జన్మ ఏమై ఉంటుంది అనేది చాలామందికి మనసులో ఒక తొలిచి వేస్తున్న ప్రశ్న. మన్నిర్ణించాక ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అంటే ఎంటర్ the dragon type, అటు వెళ్ళటమే కానీ ఇటు మళ్ళీ వచ్చిన వాడు లేడు. పుట్టకముందు ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే అటు వెళ్ళిన వాళ్ళు రావటం కానీ ఇటు ఇటు రావటమే కానీ అటు వెళ్ళటం అనేది మళ్ళీ వే బ్యాక్ అనేది లేదు. సో మీ ఏవైతే మన పురాణాలు వీటిల్లో ఉన్నాయో ఇవన్నీ కూడా వాళ్ళు హఠయోగం ద్వారా మేము ప్రాణశక్తిని బయటికి పంపించామండి, మళ్ళీ దాన్ని లోపలికి తీసుకొచ్చాము, ఈ అనుభూతులు ఫీల్ అవుతున్నాయి అని వాళ్ళు చెప్పారు. సాధన చేస్తే నిజంగానే ప్రాణశక్తిని ఖచ్చితంగా బయటికి పంపించవచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత సాధన చేసే పరిస్థితులు ఎవరి దగ్గర లేవు. అంటే కలియుగం అంటారు. యుగ ప్రభావమే కాదు, మన శరీరాల్లో కెపాసిటీ కూడా లేదు. మరి ఇప్పుడు మీరు చెప్పే ఈ పూర్వజన్మ ఏంటండి, మరి వచ్చే జన్మ ఏంటండి, అవి కంటికి కనిపించడం ఏంటండి అంటే, పూర్వజన్మ అంటే నీ పూర్వజన్మ వచ్చేసరికల్లా నీ తల్లి తండ్రిదే, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రిది. నువ్వు పెరిగిన ఎవరైతే నిన్ను పెంచారో వాళ్ళ కుటుంబంలో ఉన్న వాతావరణమే నీ పూర్వజన్మ. అంటే నీ పూర్వజన్మ వల్లే నీకు కొన్ని అలవాట్లు మొదలవుతాయి, దానివల్లే పాపపుణ్యాలు చేస్తావు. అది ఎలా అంటే చెప్తాను. ఇప్పుడు సపోజ్ మీరు ఒక గ్రానైట్ ఫ్యాక్టరీకి సంబంధించిన కుటుంబంలో పుట్టారనుకోండి. మీకు ఏదైనా ఒక కొండ దగ్గరకు ఎక్కడికో వెళ్ళినప్పుడు మీకు కొండ కాదు, ఎందుకంటే ఆ కుటుంబంలో పెరగటం వల్ల మీకు ఆ గ్రానైట్ ఫ్యాక్టరీలో ఆ కొండ రాళ్ళు ఇలా బ్లాకులు చేద్దాము, ఇలా రాళ్ళు చేద్దాము అనే కనిపిస్తూ ఉంటుంది. ఒక రియల్ ఎస్టేట్ కుటుంబంలో పుడితే ఈ పొలం ఇదిగో ఇలా తూర్పు ఫేసింగ్ ఎన్ని ఫ్లాట్లు పెడతాము, పడమర ఫేసింగ్ ఎన్ని ఫ్లాట్లు పెడతాము అంట. ఒకవేళ ఫైనాన్స్లో కనుక మీరు ఫైనాన్స్ చేసే కుటుంబంలో పుట్టినట్టయితే ఈ డబ్బులు ఇక్కడ తిప్పితే రెండు రూపాయలు వస్తాయి, ఇక్కడ తిప్పితే మూడు రూపాయలు వస్తాయి అని ఆలోచన ఉంటుంది. అదే మీరు డాక్టర్ కుటుంబంలో పుడితే మీరు నెక్స్ట్ డాక్టర్ అయిపోవటమే, సినిమా యాక్టర్ కుటుంబంలో పుడితే సినిమా యాక్టర్ అయిపోవటమే. అంటే ఏంటంటే ఆల్రెడీ నువ్వు పుట్టిన నీ పూర్వజన్మను బట్టి నీ ఫలితాన్ని అనుభవిస్తావంటే ఏంటంటే నీ తల్లిదండ్రులు ఏదైతే ప్రవర్తిస్తారో దాన్ని బట్టి నీ ఫలితం ఉంటుంది. ప్రవర్తన అంటే కేవలం వృత్తే కాదండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాట్లాడుకునే భాష, ఆ భాషే మీకు చిన్నప్పటి నుంచి మీ బుర్రలోకి ఎక్కేసి వాళ్ళు మాట్లాడుకున్న విధంగానే మాట్లాడతారు. ఇందులో కొన్ని బూతులు ఉంటాయి, కొన్ని మా భక్తి వచనాలు ఉన్నాయి. నువ్వు మీరు నేర్చుకున్న ఈ మంచిదో చెడ్డదో బయటికి తీసుకుపోయి సమాజంలో గడిపినప్పుడు అక్కడ ఆల్రెడీ వాళ్ళ కుటుంబంలో నుంచి వచ్చిన కొంతమంది దీన్ని వ్యతిరేకించడమో, దీంతో ఏకీభవించడమో చేస్తారు. ఈ ఏకీభవించడం వల్ల మీకు శత్రువులు, మిత్రులు ఏదో ఇట్లా నీ గత జన్మ వల్ల నీకు బయట ఎన్విరాన్మెంట్లో నువ్వు బతికే మనుగడ, నీ స్నేహితులు, ఇంకా మొత్తం సమస్తం నీకు సమా మొత్తం అట్టా బిల్డప్ అయిపోతూ వస్తుంది. చాలామంది కాకపోతే ఈ విషయం అర్థం చేసుకోలేరు. ఎందుకంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలానే పెరిగారు. ఇంక వాళ్ళ ప్రపంచం అంటే ప్రపంచంలో ఇలానే ఉంటుంది అని వాళ్ళు ఆలోచిస్తారు. అది మరి పూర్వజన్మ గురించి ఇదనమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే ఎవరైతే మీ ఎవరిలో అయితే పెంచారో వాళ్ళని బట్టి, వాళ్ళ వ్యవహారాన్ని బట్టి నీ వ్యవహారం ఫిక్స్ అయిపోతూ ఉంటుంది. ఫిక్స్ అయ్యాక ఇక్కడి నుంచి సరే కొంతమంది ఫారెన్ పోయారు అనుకుందాం. అక్కడ కూడా మన ఆలోచనలు, మనకి ఇన్కమ్ వచ్చినా కూడా మన ఆలోచన విధానం అయితే అలానే ఉంటుంది. కాకపోతే అక్కడ సమాజం మనల్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నీవు వచ్చే జన్మ ఏంటంటే మీ పిల్లలది. వాళ్ళు కూడా నిన్ను చూసి మొదలు మొదలు పెడతారు. సేమ్ మీరు ఎలా ఉన్నారో మీ దాన్ని బట్టి వాళ్ళ వర్షన్స్ కూడా డెవలప్ అవుతూ ఉంటాయి. ఈ వర్షన్స్ డెవలప్ అయ్యాక వాళ్ళు కాస్త మనకన్నా అడ్వాన్స్డ్ టెక్నాలజీని యూజ్ చేసుకుంటారు కాబట్టి, అంటే టెక్నాలజీ లేటెస్ట్గా గ్రాప్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళ మె మెదడులో ఉన్న న్యూరాన్స్ ఇంకా ఎక్కువ ఎక్స్పాండ్ అయ్యి మీరు ఆలోచనకి సంబంధించిన అడ్వాన్స్డ్ వర్షన్ వాళ్ళ ఆలోచన విధానంగా ఉంటుంది. ఇప్పుడు కొన్నిసార్లు తండ్రికి ఆపోజిట్గా కొడుకు ప్రవర్తిస్తూ ఉంటాడు. అంటే దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. తండ్రి బాగా ఎక్సైట్మెంట్తో డబ్బులు సంపాదించాడు. అంటే ఒక వ్యసనంలాగా డబ్బులు సంపాదించాడు. కొడుకు అదే వ్యసనంలాగా డబ్బులు తగలేస్తాడు. ఎందుకు ఈ ప్రశ్న ఏంటంటే వీళ్ళిద్దరిలో కామను ఎమోషను అవసరం. తండ్రికి డబ్బులు అవసరం, ఎమోషన్ ఉంది, అంటే ఎక్సైట్మెంట్ అనే ఎమోషన్ ఉంది. తండ్రికి డబ్బులు అవసరం కాబట్టి ఈ ఎక్సైట్మెంట్తో డబ్బులు బాగా సంపాదించాడు. మరి కొడుకు ఏం చేస్తాడు? వాడికి అవసరం లేదు. సో కానీ ఎక్సైట్మెంట్ ఉంటుంది. డిఎన్ఏలో వచ్చిన ఎక్సైట్మెంటు అది బ్రేక్ చేయలేం కాబట్టి ఆటోమేటిక్గా ఇతగాడి మెదడులో కూడా, ఇతగాడి బాడీలో కూడా ఎక్సైట్మెంట్ ఉంటుంది. కానీ ఈ ఎక్సైట్మెంట్ని డబ్బు అనే అవసరం లేదు ఇక్కడ. ఎందుకంటే ఆల్రెడీ ఎదురుగా డబ్బు కనిపిస్తూ ఉంటుంది. సో ఈ మరి ఈ ఎక్సైట్మెంట్ని ఎట్లా సాటిస్ఫై చేసుకోవాలి అంటే నీకు మనసులో ఒక జీల్ ఉంది. ఈ జీల్ని ఎలా సాటిస్ఫై చేసుకోవాలి? అందుకని డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఈ వ్యసనాలు, ఇంకోటో ఇంకోటో ఇంకోటో. సో కాంట్రవర్సీగా కనిపిస్తుంది కానీ వీళ్ళలో ఉన్న ఎక్సైట్మెంటు వీళ్ళలో ఉన్న ఎక్సైట్మెంటు ఒకటే.
ఇంకొక సందర్భాల్లో తండ్రి నిజంగానే అమాయకుడు అయినా కొడుకు తాగుబోతూ ఏదో తయారవుతాడు. అప్పుడు కూడా మీరేం ఆలోచించక్కర్లా, ఈ తండ్రి యొక్క తండ్రి ఎలా ప్రవర్తించాడో కనుక గమనిస్తే సేమ్ అలానే ఉంటుంది. అందుకనే మనకి మామూలుగా పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడమంటే, అంటే ఈ హోల్ ప్యాకేజీలో ఏడు తరాలు అటు వాళ్ళు, ఏడు తరాలు ఇటు వాళ్ళు సంబంధించిన రిఫ్లెక్షనే ఇప్పుడు ఇప్పుడు నడిచే ఒక జనరేషన్లో వ్యక్తి అవుతాడు. ఇప్పుడు మనకున్న ప్రోటోకాల్ ప్రకారం ఏడు తరాలు అక్కర్లా, జస్ట్ వీళ్ళు అంతకన్నా ముందున్న ఆలోచనలు, వీళ్ళ వ్యవహారాలు గమనిస్తే వీళ్ళు ఎట్లా నెక్స్ట్ వీళ్ళ ఎక్సైట్మెంట్ ఎలా ఉంటుందో అనేది మనకు అర్థమైపోతూ ఉంటుంది. సో ఇంకొకసారి అంటే పిల్లల వల్ల నేను ఏ ప ఏ పాపం చేసుకున్నానో పిల్లలు ఇలా తయారయ్యారు, లేకపోతే ఏ పాపం ఏ పుణ్యం చేసుకున్నానో ఇటువంటి తల్లిదండ్రులు వచ్చారు అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ ఆలోచనల వల్ల మీరు పెరిగారు, మీ ఆలోచనల వల్ల మీ పిల్లలు పెరుగుతారు. ఈ ఆలోచనలు అనేది అంటే మనకి ఎన్ని ఎమోషన్స్ ఉన్నా కూడా మన ఎమోషన్ని ఎప్పుడైతే చిల్డ్రన్ ముందు ఎక్స్ప్రెస్ చేయకుండా అతన్ని ఫెయిర్ థాట్గా డెవలప్ చేయగనుక చేసుకోగలిగితే ఈ సైకిల్ని బ్రేక్ చేసిన వాళ్ళం అవుతాం. లేకపోతే అసలు నాకు తెలిసి మ్యాక్సిమం ఈ ఇప్పుడున్న మనకున్న పరిస్థితుల్లో బ్రేక్ చేయటం అనేది కుదరదు. సో నీ పూర్వజన్మ ఏంటంటే నీ తల్లిదండ్రులది, నీ వచ్చే జన్మ ఏంటంటే మీ బిడ్డలది. ఈ నువ్వు ఆ సైకిల్లో మీరు ఏమీ చేంజ్ చేయలేరు. వాళ్ళు ఎలా నడవాలో అలానే నడుస్తారు. దాన్ని బట్టి మీరు సెట్ చేసుకోవటమే. ఇది ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ సైంటిఫిక్. ఇంకా మళ్ళీ ఇందులో హఠయోగం చేశాను, ప్రాణశక్తిని బయటికి తీసుకొచ్చాను, బ్రహ్మానుభూతిని చెందాను, ఇవన్నీ కూడా కాకుండా సింపుల్గా కాబట్టి మీ మీ పాస్ట్ లైఫ్ని మీరైతే చేంజ్ చేసుకోలేరులే, కానీ మీ నెక్స్ట్ లైఫ్ని అయితే మీరు ఖచ్చితంగా చేంజ్ చేసుకునేందుకు మీ దగ్గర స్కోప్ ఉంది. అది కూడా ఆ లిమిటెడ్ టైంలోనే, వన్ టు టెన్ ఇయర్స్ లోపల ఉన్న గ్యాప్లోనే. దాని తర్వాత అయితే ఇంక మీ ఫ్యూచర్ లైఫ్ని కూడా ఆల్రెడీ ఫేట్ రాసేసుకున్నట్టే, దాన్ని బట్టి మీరు ఫిక్స్ అయిపోవటమే. Thank you, thank you for listening.